G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి.
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో ఈ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ మీద కంప్లైంట్ రావడం జరిగింది. ముఖ్యంగా రాజీవ్ కాలనీ ప్రాంతంలో సర్వే నంబర్ 58, 59, 93, 91 వీటి సర్వే నంబర్లలో గతంలోనే గౌరవ హైకోర్టు స్టేటస్ కో విధించడం జరిగింది. అయినప్పటికీ కూడా హక్కు లేనటువంటి కొందరు వ్యక్తులు, అది వ్యక్తులుగా కావచ్చు, కుల సంఘాల పేర్లతో కావచ్చు, అక్కడ కొంతమంది పేదవారితో అనధికారికంగా కొన్ని అక్రమ నిర్మాణాలు అనేది చేపట్టడం జరిగింది. ఈ విషయమై గౌరవ హైకోర్టు కూడా యథాతథ స్థితి ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా అక్రమాలు జరుగుతున్నాయనే విషయాన్ని గౌరవ కోర్టుకు సమర్పించడం జరిగింది. ఆ విషయమై ఇంకా కోర్టు విచారణలో ఉంది. దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది పక్కన ఉన్నటువంటి పట్టా భూముల్లో కూడా అక్రమంగా వాళ్ళు ఆక్రమించి కొట్టాలు వేయడం జరుగుతుంది. ఇది చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఇది. ఎందుకంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి ఏ చర్యలు చేసినా కూడా చట్టం అనేది చాలా కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆయా స్థలాల్లో కానీ ఆయా గృహాల్లో కానీ నివసించడానికి అర్హులు. చట్టబద్ధంగా హక్కు లేనటువంటి వ్యక్తులు ఏ ప్రాంతంలో ఉన్నా, అది ప్రభుత్వ భూమైనా పట్టా భూమైనా, వాళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి వాళ్ళు అర్హులుగా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా పట్టా భూమి విషయంలో ఏంటంటే అది లా అండ్ ఆర్డర్ ఇష్యూ. వాళ్ళ దగ్గర వాళ్ళకి హక్కు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ భూమిని ఎవరైనా ఆక్రమిస్తే అది పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. పోలీసులు రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఆ భూమికి సంబంధించిన సర్వేకి కానీ లేదా వాళ్ళకు ఉన్నటువంటి హక్కు ఎవరిది, మా వెబ్ల్యాండ్ మేరకు ఎవరికి హక్కు ఉందనే వివరాలు వాళ్ళు ఒక లెటర్ ద్వారా మమ్మల్ని కోరడం జరుగుతుంది. దానికి మళ్ళీ మేము లెటర్ ద్వారానే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సర్వే కండక్ట్ చేయడము, మా వెబ్ల్యాండ్ మేరకు ఎవరికి హక్కు ఉందో తెలియజేయడం జరుగుతుంది. దాని మేరకు పోలీసు వారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కానీ వాళ్ళు ఇంకా దాని మీద పర్యవసానాలు అంటే కేసుల వరకు కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా కానీ ఆక్రమణదారులు ఎవరైనా ఉన్నారో అది చట్ట వ్యతిరేక చర్య అనేది మనం గుర్తించాలా. తెలుసో తెలియకో చేసినా కూడా చట్టం ముందర అందరూ సమానులే. Ignorance of law is no excuse. మాకు తెలియక చేసినామన్నా కూడా చట్టం అనేది కఠినంగానే ఉంటుంది. దయచేసి హక్కు కలిగిన వ్యక్తులు మాత్రమే ఆయా భూముల్లోకి ప్రవేశించాలి. ఎవరైనా హౌస్ సైట్ పట్టా కోసం కానీ లేదా అసైన్మెంట్ ల్యాండ్ కోసం కానీ కావాలంటే ప్రభుత్వ కార్యాలయానికి రావాలి. వాళ్ళ అర్హతకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు ప్రొడ్యూస్ చేసి వాళ్ళ హౌస్ సైట్ పట్టాలు అడగవచ్చు. ప్రభుత్వం కూడా దాని మీద త్వరలో నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి ఎవరైనా పేదలుంటే అర్హులైనటువంటి పేదలకు ఖచ్చితంగా తగు విచారణ జరిపించి వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వ నిబంధనల మేరకు. అంతేగాని చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని హక్కు లేకపోయినా కూడా భూముల్లోకి ప్రవేశిస్తే ఖచ్చితంగా దాని మీద పర్యవసానాలు అనేది తీవ్రంగా ఉంటాయి. చట్టపరంగా ఏదైతే నిబంధనలు ఉన్నాయో వాటి మేరకు నడుచుకోవడం జరుగుతుంది.